Chhaava చిత్రం భారతదేశ వ్యాప్తంగా సూపర్ డూపర్ హిట్ టాక్తో దూసుకు వెళుతూ తెలుగువారు కూడా chhaava చిత్రాన్ని ఆదరిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తెలుగులో మెగాస్టార్ chiranjeevi ఫ్యాన్స్ ఈ chhaava చిత్రాన్ని sye raa narasimha reddy చిత్రంతో పోలుస్తూ chhaava చిత్రంలో ఉన్నటువంటి సన్నివేశాల్లాగే sye raa narasimha reddy చిత్రంలో కూడా అత్యద్భుతమైనటువంటి సన్నివేశాలు ఉన్నాయి. దాంట్లో మెగాస్టార్ chiranjeevi అద్భుతంగా నటించారు. అయినప్పటికీ తెలుగువారు sye raa narasimha reddy చిత్రాన్ని ఆదరించలేదు అనేటువంటి కమెంట్స్ పెడుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
Chhaava చిత్రం భారతదేశ వ్యాప్తంగా బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టింది. తెలుగువారు కూడా chhaava చిత్రాన్ని ఆదరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మెగాస్టార్ chiranjeevi ఫ్యాన్స్ ఈ chhaava చిత్రాన్ని ఉద్దేశించి దాంట్లో ఉన్న మాదిరిగానే sye raa narasimha reddy చిత్రంలో కూడా అద్భుతమైనటువంటి సన్నివేశాలు ఉన్నాయి. సినిమా కూడా అద్భుతంగా ఉంటుంది. chiranjeevi గారి పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
అవును,
కానీ తెలుగు ప్రేక్షకులు chhaava చిత్రాన్ని ఆదరించినట్లుగా sye raa narasimha reddy చిత్రాన్ని ఆదరించలేదు అనేటువంటి కమెంట్లు పెడుతూ ఉన్నారు. దీంట్ని ఎలా చూడాలంటారు సార్?
ముందు chhaava సినిమా అది నిజంగానే ఆ నిర్మాతలు కూడా, నిర్మాత దర్శకులు కూడా ఊహించలేదు ఆ స్థాయి విజయం సాధిస్తుందని.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళకి ముందే గనక వాళ్ళు ఊహించినట్లయితే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేసేవాళ్ళు. పాన్ ఇండియా లాంగ్వేజెస్లో వాళ్ళు సింగిల్ లాంగ్వేజే, హిందీలో మాత్రమే రిలీజ్ చేశారు.
కేవలం హిందీలో మాత్రమే రిలీజ్ చేశారు.
మనం చూడాలంటే ఆ సినిమాని కేవలం హిందీలో మాత్రమే చూడాలి, అది పరిస్థితి. కానీ ఇవాళ చూస్తే అరే మేము తప్పు పని చేసామా, అదే కనుక మనం వేరే సౌత్ ఇండియన్ లాంగ్వేజ్లో కూడా రిలీజ్ చేసి ఉన్నట్లయితే కలెక్షన్స్ ఇంకా ఎక్కువ వచ్చి ఉండేవి కదా అని ఫీల్ అవుతున్నారు వాళ్ళు. సో ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నప్పుడు మొన్నటికే 500 కోట్లు దాటిపోయింది. సో నిన్నటికి చూసుకుంటే ఆల్రెడీ 400 కోట్లు నెట్ సాధించింది ఓన్లీ ఇండియాలో. సో అంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అంటే గత ఏడాది స్త్రీ 2 ఎంత పెద్ద విజయం సాధించిందో ఆ రేంజ్ హిట్. ఇంకా చెప్పాలంటే దాన్ని కూడా దాటేస్తుందేమో, ఎందుకంటే లైఫ్ టైం రన్ ఏదైతే ఉందో ఇంకా ఇప్పటికీ కూడా మంచి కలెక్షన్స్ వస్తున్నాయి కాబట్టి లాంగ్ రన్లో స్త్రీ 2ని కూడా దాటేస్తుందేమో. ఈవెన్ జవాన్ రేంజ్కి వచ్చే, అంటే జవాను స్త్రీ 2 దాదాపు ఈక్వల్గానే వచ్చాయి ఇండియాలో. అది ఒకటి 640 కోట్లు అయితే ఒకటి 630 కోట్లు. జవాన్ ముందుంది స్త్రీ 2 కంటే కూడా. వీటన్నిటికీ మించి పుష్ప 2 హిందీ వర్షన్ అక్కడ పెద్ద హిట్ అయింది.
అవును.
అది ఏకంగా 800 కోట్లు దాటేసింది కేవలం హిందీ వర్షన్ మాత్రమే. సో ఈ సినిమా ఇప్పుడు chhaava అనేది, ఎందుకంటే విక్కీ కౌశల్ ఇంతకుముందు మంచి యాక్టరే కానీ మిగతా వాళ్ళగా టైర్ 1 స్టార్ కాదు అతను.
ఎగ్జాక్ట్లీ సార్, ఛత్రపతి శివాజీ గారి తనయుడైనటువంటి సంభాజీ మహారాజ్ గురించి ఆయన జీవితాన్ని ఇతివృత్తంగా తీసుకుని తెరకెక్కిన చిత్రమే ఈ chhaava.
కానీ ఈ సినిమాతోటి అవును
అంటే ఛత్రపతి శివాజీ గారి కంటే అసలు ఒక అంటే దేశవ్యాప్తంగా ఒక గొప్ప పేరుంది, అంతే పేరు సంభాజీ మహారాజు గారికి కూడా ఉంది.
అవును
అంటే ఈ అవును,
యాక్చువల్ మనకు అసలు తెలియదు. మనం చరిత్ర పుస్తకాల్లో శివాజీ గురించి చదువుకున్నాం, కానీ శివాజీ కొడుకు పేరు సంభాజీ అనే విషయం కూడా మనలో చాలామందికి తెలియదు అసలు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే మనకు చరిత్ర లేదు
అంటే ఈవెన్ మహారాష్ట్రలో వారిద్దరూ గొప్ప హీరోలు అయినప్పటికీ కూడా ఛత్రపతి శివాజీ గారి గురించి పాఠ్యపుస్తకాల్లో ఉంది, కానీ సంభాజీ మహారాజు గురించి అయితే పాఠ్యపుస్తకాల్లో ఎక్కడా లేదు.
లేదు వాళ్ళకి మాత్రమే తెలుసు, మరాఠీలకు మాత్రమే తెలుసు వాళ్ళ కొంతవరకు కూడా.
ఆయన చేసినటువంటి సాహసాలు ఏ అయితే ఉన్నాయో, హిందుత్వం మీద ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏ అయితే ఉన్నాయో వాటి మీద వాటిని ఇతివృత్తంగా తీసుకుని ఈ chhaava చిత్రం తెరకెక్కింది నేపథ్యంలో ఎవరు ఊహించని స్థాయిలో ఈ chhaava చిత్రం అయితే ఇప్పుడు బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్గా ఆడుతూ ఉంది. అలాగే కలెక్షన్లు కూడా రాబడుతూ ఉంది.
అవును. సో అది అప్పుడు నిజంగా అది ఈ chhaava అనేది ఇంత పెద్ద విజయం సాధించింది. ఇప్పుడు chhaava వర్సెస్ సైరా అని చిరంజీవి అభిమానులు మాట్లాడుతూ ఉన్నారు. సైరా కూడా బ్రిటిష్ వాళ్ళ మీద, ఆయనేమో సంభాజీ మహారాజ్ ఏమో మొఘలాయుల మీద పోరాడినటువంటి వీరుడు. ఇక్కడ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వచ్చి ఈయన బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడినటువంటి రాయలసీమకు సంబంధించిన ఒక పాలెగాడు. సో ఎప్పుడు మించో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి బయోపిక్ వస్తే బాగుంటుంది అని చెప్పి ఎప్పుడు వినిపిస్తూ ఉండేది.
అవును
సో మొత్తానికి చిరంజీవి గారు ఆయన కంబ్యాక్ ఏదైతే ఉందో సెకండ్ ఇన్నింగ్స్లో చేసినటువంటి రెండో సినిమా అది, ఖైదీ నెంబర్ 150 తర్వాత చేసినటువంటి సినిమా అది.
అవును.
సో అందుకని దానికోసం స్వయంగా రామ్ చరణ్ కొణిదెల ప్రొడక్షన్స్ అని ఒక ప్రొడక్షన్ కంపెనీని స్టార్ట్ చేశాడు. సో తన తండ్రి కోసమే. సో వేరే వాళ్ళకి చేయలేదు అది, అంటే వాళ్ళు ఉన్నారు కదా, మ్యాట్నీ ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు భాగస్వామిగా కలిశారు. యాక్చువల్గా అంజనా ప్రొడక్షన్స్ అనేది ఉన్న బ్యానర్ ఉన్నప్పటికీ కూడా దాన్ని పక్కన పెట్టేశారు. దాని అంటే నాగబాబుదే అన్నట్టుగా ఉంది అది. సో ఈయన సొంతంగా పెట్టి తండ్రి కోసం రామ్ చరణ్ అంత ఖర్చు పెట్టి చాలా లావిష్గా సినిమా తీశారు.
అవును.
పాన్ ఇండియా లెవెల్లో తీశారు. అమితాబ్ బచ్చన్ని రప్పించారు. అమితాబ్ బచ్చన్ తెలుగులో చేసినటువంటి మొట్టమొదటి సినిమా అదే. ఈయన గురువుగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురువుగా ఆయన నటించాడు. అలాగే భార్యగా నయనతార, ప్రియురాలుగా తమన్నా, ఇలాంటి టాప్ కాస్టింగ్ తోటి ఆ సినిమా చేశారు. ఇప్పటికీ స్టిల్ చిరంజీవి గారి సినిమాలోనే హయ్యెస్ట్ గ్రాసర్ సైరానే, కానీ కాస్ట్ ఫెయిల్యూర్.
ఓకే.
ఎందుకంటే హయ్యెస్ట్ గ్రాసర్ అయి ఉండొచ్చు, కానీ దానికి పెట్టిన బడ్జెట్ ఇంకా ఎక్కువ, అందువల్ల అది ఫ్లాప్ అయింది.
బడ్జెట్.
ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఆ డబ్బులు తిరిగి రాల, నష్టపోయాడు రామ్ చరణ్, నష్టపోయాడు. కమర్షియల్గా ఫ్లాప్ అనే ముద్ర వేయించుకుంది.
అది నిజంగా ఒక విచిత్రమైనటువంటి సన్నివేశం లాంటి స్థితి. ఒక పక్క చిరంజీవి గారి కెరీర్లోనే హయ్యెస్ట్ గ్రాసర్ సైరా, కానీ ఫెయిల్యూర్, కమర్షియల్గా ఫెయిల్యూర్, ఎందుకంటే ఆ బడ్జెట్ రీత్యా. సో అదే ఇప్పుడు చూస్తున్నారు. దాంట్లో చూస్తే ఎన్ని ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి, ఒక ఫ్యామిలీ పరమైనవి ఉన్నాయి, అలాగే ఎన్ని యాక్షన్ సన్నివేశాలు ఎంత గొప్పగా తీశారు అసలు. అందులో విజయ్ సేతుపతి కూడా ఉన్నాడు.
ఎగ్జాక్ట్లీ.
ఇలాంటి క్యాస్టింగ్ ఉన్నారు, బ్రహ్మాండమైన క్యాస్టింగ్. ఇంకా దాంట్లో లేని క్యాస్టింగ్ chhaavaలో సుదీప్ లాంటి వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళందరినీ ఇందులో నటింపజేశారు.
సుదీప్ ఉన్నారు.
ఇంత మంచి క్యాస్టింగ్ తోటి ఎంత చేసినా క్లైమాక్స్ అయితే వేరే నెక్స్ట్ లెవెల్లో ఉంది అనే పేరు కూడా తెచ్చుకుంది. సురేందర్ రెడ్డి తన బ్లడ్ పెట్టి ఈ సినిమా కోసం కష్టపడ్డాడు అంత, కానీ ఆ శ్రమకి తగ్గ ఫలితం రాలేదు అనే ఫీలింగు ఆ సినిమాకి పనిచేసిన అందరిలోనూ ఉంది, అలాగే చిరంజీవి అభిమానుల్లో కూడా. అందుకని వాళ్ళందరూ కూడా ఇప్పుడు chhaavaని మన తెలుగు వాళ్ళు అంత మెచ్చుకుంటూ, ఇవాళ సోషల్ మీడియాలో చూసుకుంటే chhaava గురించి హిందీ వాళ్ళు కూడా మాట్లాడనంత ఎక్కువగా తెలుగు వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
మీరు ఫేస్బుక్లోకి వెళ్తే, ట్విట్టర్లో కంటే ఫేస్బుక్లో కనపడుతుంది. ఫేస్బుక్లో దాని మీద ఎంత చర్చ నడుస్తూ ఉందంటే chhaava గురించి కొంతమంది అదే లెఫ్టిస్ట్ భావజాలం ఉన్నవాళ్ళు వర్సెస్ రైటిస్ట్ భావజాలం ఉన్నవాళ్ళు, అట్లా విపరీతమైనటువంటి వాద ప్రతివాదాలు చర్చలు నడుస్తూ ఉన్నాయి. కానీ సైరా మీద ఆ రేంజ్లో చర్చలు నడిచినట్టు మనకు లేదు. తెలుగు వాళ్ళు అంటే తెలుగు వాళ్ళు మన తెలుగు సినిమాని అంత గొప్పగా తీస్తే ఒక తెలుగు వీరుడి గురించి మన వాళ్ళు దాన్ని సరిగా ఆదరించలేకపోయారు. అదే ఒక హిందీ మరాఠీ వీరుడి గురించి కనుక సినిమా తీస్తే మన తెలుగు వాళ్ళు కూడా ఓ అని చెప్పేసి తెగ ఎగేసుకొని మాట్లాడుతున్నారు అని కొంతమంది చిరంజీవి అభిమానులు సోషల్ మీడియాలో తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజానికి అప్పుడు కాదు ఆ సినిమా రావాల్సి ఉంది, ఇప్పుడు రావాలి. అసలు సైరాని అసలు ఇప్పుడు రీ రిలీజ్ చేయాలి, చేస్తే అసలు ఇప్పుడు బాగా ఆడుతుంది. తెలుగు వాళ్ళు కూడా మనకు కావాల్సిన chhaava కాదు, మనకు కావాల్సిన సైరా అనేది తెలుసుకోవాలి అని వాళ్ళందరూ కూడా తమ బాధ వ్యక్తం చేస్తున్నారు. మరి వాళ్ళ అప్పీల్ని రామ్ చరణ్ చిరంజీవి పరిగణలోకి తీసుకొని మరి సైరాని మళ్ళీ రీ రిలీజ్ చేస్తే చూడాలి. మరి ఇప్పుడు ఏమైనా రీ రిలీజ్లో ఏమన్నా ఈ మధ్యకాలంలో కొన్ని మళ్ళీ రిలీజ్ అయినటువంటి సినిమాలు బాగా ఆడిన సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. అట్లా ఇది కూడా ఆడినా ఆడవచ్చు, మళ్ళీ ఎంతో కొంత డబ్బులు వచ్చే అవకాశం నిర్మాతగా రామ్ చరణ్ కూడా ఉంటుంది. మరి చూద్దాం, మరి ఇది వాళ్ళ ఫ్యాన్స్ అప్పీల్ని చిరంజీవి రామ్ చరణ్ మరి వాళ్ళు లెక్కలోకి తీసుకుంటారా లేదా అనేది చూడాలి.
Okay sir, thank you so much.
Thank you.